హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sri Bittu. ఈరోజు మనము plaji గణేష్ గురించి చక్కగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి దీని యొక్క అడ్రస్ మనం తెలుసుకున్నట్లయితే మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా భోకర్ తాలూకా plaji అనే గ్రామము ఇది. ఇది తెలంగాణ సరిహద్దుల్లో ఉంటుంది. భైంసా నుంచి ఎగ్జాక్ట్లీ ముప్పై ఐదు కిలోమీటర్ దూరం ఉంటుంది కాబట్టి చాలా చక్కగా మనం వెళ్ళి రావచ్చు. సో దీనికి ఆర్టీసీ వాళ్ళు కూడా ప్రత్యేకమైన బస్సులను నిర్వహిస్తున్నారు. ఎలాంటి బాధలు, ఎలాంటి భక్తుడికి ఎలాంటి బాధలు లేకుండా చక్కగా వాళ్ళు మనకు ఈ సౌకర్యాలు కల్పించారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ముఖద్వారం, చాలా చక్కగా అందంగా తీర్చిదిద్దారు మహారాష్ట్ర వాళ్ళు. సో ఇక్కడంతా కూడా తెలుగే మాట్లాడతారు కాబట్టి మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ plaji గణేష్ యొక్క ప్రత్యేకత గురించి కూడా మీకు తెలుపుతాను. ఈ plaji గణేష్ ని సంవత్సరం మొత్తంలో ఎప్పుడు కూడా చూపించరు ఫ్రెండ్స్. ఓన్లీ నవరాత్రులు మాత్రమే దీన్ని చూడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గణేష్ యొక్క ప్రత్యేకత ఏంటంటే పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేగ్ వ్యాధి వచ్చినప్పుడు ఆ గ్రామస్తులు ఈ ప్లేగ్ వ్యాధిని నిర్మూలించడానికి ఈ నిర్మల్ నుంచి చెక్కను తీసుకెళ్లి చెక్క గణేష్ను తయారు చేసుకొని చెక్క గణేష్ను తయారు చేసుకుని గుడిలాగా పెట్టుకుని దాంట్లో పూజించడం జరిగింది. కాబట్టి అప్పుడు వాళ్లకు ఈ ప్లేగ్ వ్యాధి యొక్క నిర్మూలన జరిగింది కాబట్టి అందుకే వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. సో నమ్మకం ఎక్కడ ఉంటుందో బలం అక్కడ అవుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా నమ్మి బాలాజీకి చేరుకుంటున్నారు ఫ్రెండ్స్. సో మీరందరూ కూడా సంవత్సరంలో ఒక్కసారైనా plaji గణేష్ని దర్శించుకోవాలి. ఎందుకంటే మరి plaji గణేష్ యొక్క ప్రత్యేకత చాలా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ నీరు దొరకలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ బాలాజీకి వచ్చినాం.
సో నీరు దొరకని కాలంలో ఒక బావిని తవ్విన తర్వాత ఆ బావి నుంచే స్వచ్ఛందంగా అబ్బే నీళ్లు పైకి వచ్చేసాయి. ఇప్పటికి కూడా అలాగే నీరు వస్తుంది కాబట్టి ఇక్కడ ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక గొప్ప ప్రత్యేకత ఉందని చెప్పాను కదా. ఆ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా plaji గణేష్ని దర్శించుకొని తొమ్మిది గుంజీలు తీసి తన మనసులో ఉన్న కోరికను నెరవేర్చమని శ్రీ మహాగణపతి మహారాజుకి వేడుకోవాలి. అదేవిధంగా ఒక ముడుపు కూడా కట్టుకొని రావాలి. సో తన కోరిక సిద్ధించిన తర్వాత మళ్ళీ ganapathi దేవుని దగ్గరికి వెళ్ళి ఆ ముడుపును విప్పేసి రావాలి. సో ఇది ఆనవాయితీగా వస్తున్న విషయం కాబట్టి అందరూ బలంగా అక్కడ నమ్ముతున్నారు. ప్రతి ఒక్క భక్తుని యొక్క కోరికలు సకాలంలో నెరవేరుతున్నాయి కాబట్టి మనం కూడా నమ్మి తప్పకుండా మీరు ఈ సంవత్సరం ఎట్లాగో ముగిసిపోయింది కాబట్టి వచ్చే నవరాత్రుల్లో ఖచ్చితంగా సిద్ధంగా ఉండి ఆ ganapathi మహారాజ్ దగ్గరికి వెళ్ళి దర్శించుకోమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇదే ఫ్రెండ్స్ మనం వచ్చేసినాము బాలాజీ గణేష్ యొక్క ముఖద్వారము ఇది. ఇక్కడ ఎంత చాలా చక్కగా డెకరేషన్ చేయడం జరిగింది. తర్వాత ఈ ద్వారం గుండానే మనం అందరం కూడా గణేష్ ని దర్శించడానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, చాలా చక్కగా లైటింగ్స్ కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. సో ఈ ద్వారం గుండానే మనం గణేష్ దర్శించుకొని వచ్చేసినాము. చూడండి ఎంత చక్కగా డిజైన్ చేయడం జరిగిందో. గణేష్ దర్శనం మనకు భాగ్యం కలుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇది ఫ్రెండ్స్ గణేషుని యొక్క కడప. సో ఫ్రెండ్స్ గణేషునికి ఒకసారి మీరు మనసులో జై బోలో గణేష్ మహారాజ్ కనండి, ఇదే దర్శించుకోండి. ఇదే విగ్రహం ఫ్రెండ్స్ ఇక్కడనే ఉంటుంది. సో ఇక్కడ అంతా కూడా గణేష్ మహారాజ్ కి జై అనే ధ్వనులతోని ఇక్కడ చాలా చక్కగా వివరించడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈ నవరాత్రులు కంప్లీట్ అయిందో ఆ తర్వాత ఈ గుడిని మూసేస్తారు. ఇక్కడ ఉన్న చిన్న గణపతిని వెళ్ళి ఆ అక్కడ మన ఈ ఇక్కడ చిన్న గణపతి తీసుకెళ్లి ఆ నవరాత్రులు కాగానే గణేష్ నిమజ్జనం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, భక్తులు ఎంత సమూహంగా ఉన్నారో. ఇంత భక్తులు ప్రతి డైలీ కూడా ఈ నవరాత్రులు కూడా నిర్వీర్యంగా వస్తూనే ఉంటారు. భోజనాలు జరుగుతూనే ఉంటాయి. వెళ్ళేటోళ్ళు వెళ్తూనే ఉన్నారు, వస్తేటోళ్ళు వస్తూనే ఉంటారు. సో ఇక్కడ చూడండి, మనకు భక్తుల యొక్క ముడుపులు ఇగో ఇక్కడనే మనం వేయాలి ఫ్రెండ్స్. మన మనసులో కోరికను కోరుకొని ఇగో ఇక్కడనే ముడుపులు కట్టే ప్లేస్ ఫ్రెండ్స్. ఇది ముఖద్వారానికి ఎడమ పక్కన ఉంటుంది కాబట్టి ఇది గమనించగలరు. సో ఇలా ఫ్రెండ్స్ చాలా మంది భక్తులు వచ్చేసి ఇక్కడ జై బోలో గణేష్ మహారాజ్ అంటూ నినాదాలతో అందరూ చాలా చక్కగా దీంట్లో పాల్గొంటారు. ఇప్పుడు మేము వచ్చిన సమయానికి మా అదృష్టం కొద్దీ మరి హారతి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ హారతిలో ఈ హారతిలో నిమగ్నమై ఉన్నాము, అందరు భక్తులు కూడా ఉన్నారు. ఇక్కడ దీనిని డ్రోన్ ద్వారా కూడా షూట్ చేయడం జరుగుతుంది. లైవ్ లో కూడా ఇస్తారు ఫ్రెండ్స్. మీరు వీలైతే మీ ఛానల్లో పెట్టుకుని చూడొచ్చు. ఇదే ఫ్రెండ్స్ హారతి, అందరు కూడా హారతి తీసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మిగతా భక్తులందరూ కూడా దర్శనం కావాలి కాబట్టి అందరికి తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. జై బోలో గణేష్ మహారాజ్ కి. సో ఇంత ఆర్భాటంగా ఈ గణేష్ యొక్క నవరాత్రుల కార్యక్రమాన్ని దివ్యంగా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ గణేష్ యొక్క ప్రత్యేకమైన శ్రద్ధ ఉన్నది ఫ్రెండ్స్. గణేష్ యొక్క నవరాత్రుల తర్వాత మీరు ఎప్పుడు వచ్చినా ఫ్రెండ్స్ ఇక్కడనే ఈ గణేష్ దగ్గరనే మనం మొక్కుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి నవరాత్రులు అనేది స్పెషల్ కాబట్టి ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోండి. ఇది ఇక్కడ ఈ ప్లేస్ కూడా పాటలు పాడడానికి, మనం భజన చేయడానికి అనువుగా ఇక్కడ నిర్మించడం జరిగింది. కాబట్టి లైఫ్ లో ఒక్కసారైనా ఈ గణేష్ దర్శించుకొని మీరు పుణ్యోతులు కావాలని మనస్ఫూర్తి కోరుతున్నాను ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇంకా కొంతమంది కన్నా భక్తులకు ఇది వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా మీరు అందరికి షేర్ చేస్తారని, ఈ షేర్ చేసే లోపు మీ కోరిక కూడా నెరవేరి మరి మీకు పుణ్యం జరుగుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మండి, గణేషుడు నమ్మండి. jaibolo గణేష్ మహారాజ్ కి.